హలో గాయ్స్, నేను లాస్ట్ టైం అయితే లీషియస్లో చికెన్ వింగ్స్ ఆర్డర్ చేశాను అని చెప్పి ఒక వ్లాగ్ అయితే చేశాను కదా. మా సిస్టర్కి ఆ చికెన్ వింగ్స్ అయితే బాగా నచ్చాయి. సో అందుకని చెప్పి మళ్ళీ చికెన్ అయితే ఆర్డర్ చేయమంది. అందులో హాఫ్ కేజీ చికెన్ అయితే ఆర్డర్ చేశాను. మనకి హాఫ్ కేజీ ప్యాక్ అయితే ఇలాగిచ్చారు ప్యాకింగ్. మనం ఈ చికెన్ని నైట్ టైం ఆర్డర్ చేసుకుంటే మనకి మార్నింగ్ అయితే డెలివరీ ఇచ్చేస్తారు. టెన్ లోపు డెలివరీ అయితే చేసేస్తారండి. చూడండి, మనకి హాఫ్ కేజీ ప్యాక్ అయితే ఇలాగ నీట్గా ప్యాకింగ్ చేసేసి ఇచ్చారు. ఇంకా దీన్ని మనం క్లీన్ చేసేసుకొని యూస్ చేసుకోవడమే. చికెన్ అయితే చాలా మంచిగా ఫ్రెష్గా అయితే ఉంది. ఇలాగా నేనైతే చికెన్ని ఇలాగ క్లీన్ చేద్దాము అని చెప్పేసి ఒక బౌల్లో అయితే వేసేసుకున్నాను. ఇందులో మనకైతే ఒక లెగ్ పీస్, జాయింట్స్ ఇలా అన్నీ అయితే మిక్సింగ్ ఇచ్చారు. మా సిస్టర్ అయితే లెగ్ పీస్ ఒకటి కావాలి, అది సెపరేట్ కర్రీ చేయమని చెప్పింది. అండ్ అలాగే షవర్మాలోకి చిన్న చిన్న పీసెస్ కట్ చేసి చికెన్ ఫ్రై చేస్తాము, అలాగా కావాలి అని చెప్పింది. అందుకని చెప్పి ఒక లెగ్ పీస్తో సపరేట్ కర్రీ, అలాగే షవర్మాలో చేసినట్టు అది, అండ్ అలాగే చికెన్ ఫ్రై త్రీ టైప్స్ అయితే చేస్తున్నాము. ఫస్ట్ అయితే చికెన్ని నీట్గా క్లీన్ చేసుకోవాలి కదా. సో అందుకని చెప్పేసి ఇలా కొంచెం పసుపు ఉప్పు వేసేసి నీట్గా వాటర్లో చికెన్ అయితే క్లీన్ చేసుకోవాలండి. చికెన్ మొత్తాన్ని క్లీన్ చేసుకున్న తర్వాత ఫస్ట్ మా చెల్లి అడిగినట్టు షవర్మాలో చేసే ఫ్రై కావాలి అంది కదా, షవర్మాలో పెట్టే ఫ్రై. సో దానికోసం ఇలా చిన్న చిన్న పీసెస్గా అయితే చికెన్ని కట్ చేసుకోవాలి. చిన్న చిన్న పీసెస్గా చికెన్ని కట్ చేసుకున్న తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత మనం ముక్కలు కట్ చేసుకున్న చికెన్ పీసెస్ అయితే ఉన్నాయి కదా, ఆ చికెన్ పీసెస్ని అయితే ఇందులోనే వేసేయాలండి. చికెన్ పీసెస్ని మొత్తం వేసేసిన తర్వాత ఒక నిమిషం బాగా కలుపుకోండి. బాగా కలుపుకొని హై ఫ్లేమ్లోనే ఒక రెండు నిమిషాలు కదిలించకుండా అలా ఉంచేయండి. ఈలోపు ఇంకొక ప్యాన్ పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని చికెన్ ఫ్రై అయితే చేసుకుందాము. చికెన్ ఫ్రైకి ఫస్ట్ అయితే ఇలాగ చికెన్ని మొత్తం వేసేసుకొని ఒక నిమిషం కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత అందులో కొంచెం ఆనియన్ అయితే యాడ్ చేయాలండి. నేనైతే ఈ స్టైల్లోనే ప్రిపేర్ చేస్తాను, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇలా ఆనియన్ని కూడా వేసేసాక ఒక నిమిషం బాగా కలుపుకొని మూత పెట్టి ఉంచుకోవాలి ఒక ఫైవ్ మినిట్స్. తర్వాత చూడండి, షవర్మా చికెన్ అన్నాను కదా, సో షవర్మాలో వేసే చికెన్ టైప్లో అవి అలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. అండ్ అలాగే చికెన్ ఫ్రై వచ్చేసరికి ఇలాగ మూత పెట్టి పక్కన పెట్టాం కదా, మనకి చికెన్ ఆనియన్ అంతా బాగా అయితే బాయిల్ అయిపోయింది. ఇందులో ఉప్పు, కారం, గరం మసాలా అండ్ అలాగే మేము ఇంట్లో ప్రిపేర్ చేసిన మసాలా కూడా అయితే వేసేసుకున్నాము.
ఆ మసాలాను కూడా వేసేసి బాగా అయితే కలిపేసుకోవాలి. ఇదైతే చాలా ఈజీ అండి. జస్ట్ మనం ఆనియన్, చికెన్ వేసేసేసి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అలా ఉంచేస్తే చాలు, అదే కుక్ అయిపోతుంది. బాయిల్ అయిపోయిన తర్వాత ఇలాగా ఉప్పు, కారం, గరం మసాలా ఇవన్నీ వేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, మనకి చికెన్ అయితే ప్రిపేర్ అయిపోయింది. ఇంకా టేస్ట్ చేసేసి ఉప్పు, కారం అవి సరిపోయిందో లేదో చూసేసుకొని కొంచెం కొత్తిమీర వేసేసి ఒక ఫైవ్ మినిట్స్ అయితే అంతే స్టవ్ మీద అయితే ఉంచేసుకోండి. అండ్ అలాగే ఇది అయితే రెడీ అయిపోయింది కదా, ఒక ఫైవ్ మినిట్స్ ఉంచి దించేసుకుంటే ఇది రెడీ అయిపోయినట్టే. అండ్ అలాగే మా సిస్టర్ అడిగిన షవర్మా చికెన్ ఫ్రై కూడా అయితే రెడీ అయిపోయే ఉంటుంది. ఒకసారి అది ఎలా ఉందో చూద్దాం. చూడండి, అది కూడా బాగా కుక్ అయిపోయి బాగా ఫ్రై అయిపోయింది. అందులో అయితే మేము కారం యాడ్ చేయలేదు, కొంచెం ఇంట్లో చేసిన మసాలా అన్నాను కదా, ఆ మసాలా వేసి కొంచెం ఉప్పు వేసాము అంతే. ఇంకా నార్మల్ కారం అయితే వేయలేదు. వేయకుండా ఇలా అయితే కలిపేసేసుకొని అది కూడా ఒక బౌల్లోకి అయితే సర్వ్ చేసేసుకోవడమే. మొత్తం అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఇది ఫ్రై టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మా సిస్టర్ కోసం ఈ చిన్న ఫ్రై అండ్ అలాగే నాకేమో ఈ చికెన్ ఫ్రై అండి. ఈ రెండు అయితే ప్రిపేర్ అయిపోయినాయి. నెక్స్ట్ అయితే ఇప్పుడు మనం చికెన్ లెగ్ పీస్ రెడీ చేసుకోవాలి కదా. ఈ లెగ్ పీస్ వచ్చేసరికి మా సిస్టర్ అయితే ప్రిపేర్ చేసింది. ఇలాగ ఇవన్నీ అయితే ధనియాలు, చెక్క, లవంగాలు, ఇవన్నీ మిరియాలు ఇవన్నీ వేయించుకోవాలి ఒక టూ మినిట్స్. వేయించుకున్న తర్వాత వాటిని అయితే మిక్సీ చేసి పౌడర్ చేసి పక్కన పెట్టుకోవాలి మిక్సీలో. తర్వాత ఈ జాయింట్ని నీట్గా ఘాట్లు అయితే పెట్టుకోవాలి. ఇలాగా ఘాట్లు పెట్టుకున్న తర్వాత ఈ ఇందులోకి కొంచెం ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా ఇవన్నీ వేసుకొని కొంచెం పెరుగు కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసి బాగా అయితే మిక్స్ చేసుకోవాలండి. బాగా దానికి పట్టేలాగా, పీస్కి పట్టేలాగా మొత్తం అయితే కలుపుకుంటూ ఉండాలి. చూడండి, పెరుగు కూడా మనం పెరుగు వేస్తే మనకి కొంచెం గ్రేవీ వస్తుంది కదా, సో అందుకని పెరుగు కూడా అయితే వేసాము. అందులో కొంచెం నిమ్మకాయ పిండేసుకొని ఇలా బాగా అయితే కలిపేసుకోండి. చూడండి, గ్రేవీ అంతా దానిలో పట్టేలాగా ఉప్పు కారం మొత్తం ఇలా కలుపుకొని ఉంచుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక ప్యాన్ పెట్టేసుకొని కొంచెం ఆయిల్ వేసి అందులో ఆనియన్, లవంగం ఇవి వేసి ఒక్క నిమిషం అయితే వేయించుకోండి. వేయించుకున్న తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా ఉంది కదా, ఆ మసాలా కూడా ఈ జాయింట్లో వేసి ఒకసారి అయితే కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత అందులోనే కొంచెం వాటర్ వేసేసి ఒక టెన్ మినిట్స్ కుక్ చేసామంటే మనకి లెగ్ పీస్ కూడా అయితే రెడీ అయిపోతుంది. ఇవాళ మేము పెట్టుకున్న హాఫ్ కేజ్తో అయితే ఇలాగ త్రీ టైప్స్ అయితే మేమైతే ప్రిపేర్ చేసుకున్నామండి. అన్ని టేస్ట్ అయితే చాలా బాగుంది. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.